Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. శోభాచంద్ర తన కన్న తల్లి అని తెలుసుకున్న భూమి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక నడి రోడ్డుపై శోభాచంద్ర గారి పోస్టర్ చూడగానే, అమ్మా నువ్వే నా కన్న తల్లివా, నా గురువే నా కన్న తల్లా, ఎప్పటికైనా నీ ముందు నాట్యం చేసి నీ ప్రశంసలు పొందాలి అనుకున్నాను. కానీ ఆ తర్వాత నువ్వు లేవని తెలిసి నిన్నే గురువుగా భావించి నాట్యం చేస్తుండేదాన్ని. నువ్వు నేర్పిన నాట్యాన్ని నేను చేస్తున్నాను. నువ్వు నేర్పిన నాట్యం ఎలా ఉంటుందో నీకే చూపిస్తానమ్మా. నీ రక్తంతో పాటు నీ నాట్యాన్ని కూడా నాకు వారసత్వంగా ఇచ్చావు కదమ్మా అని అంటూ ఆనందంగా భూమి శోభాచంద్ర గారి పోస్టర్ని చూసి నాట్యం చేస్తూ ఉండగా అక్కడున్న వాళ్ళందరూ భూమినే చూస్తూ ఉండిపోతారు. ఇక ఒక కార్లో కొంతమంది భరతనాట్యం గెటప్స్లో ఉన్నవారు భూమి నాట్యం చేయడం చూసి వాళ్ళు కూడా వచ్చి భూమితో కలిసి నాట్యం చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు నాట్యం చేస్తూ ఉండగా దారిన పోయే ఒక అతను తన భుజంపై ఉన్న టవల్ని తీసి అక్కడ కింద పరిచి ఒక రూపాయి బిళ్ళ వేస్తాడు. ఇక దాంతో అందరూ వాళ్ళు డబ్బుల కోసం డ్యాన్స్ చేస్తున్నారు అనుకొని పది రూపాయలు ఇరవై రూపాయలు అలా వేస్తూ పోతూ ఉంటారు. ఇక అప్పుడే అదర్ రూట్లో గగన్ కూడా అక్కడికి వస్తారు. ఆ పిల్లల నాట్యాన్ని చూసి వెళ్ళబోతూ అక్కడ భూమి నాట్యం చేస్తుందని తెలుసుకొని ఆగి కోపంగా కిందికి దిగి వచ్చి, ఏంటి భూమి ఇది అని అడుగుతూ రా అంటూ లాక్కొని వెళ్ళబోతూ ఉండగా, ఇక ఆగండి, అదిగో చూడండి శోభాచంద్ర గారి పోస్టర్ అని అంటుండగా, ఏంటి మీ గురువు గారు కదా అందుకే నాట్యం చేస్తున్నావా అని గగన్ అంటుండగా, మా గురువు గారు మాత్రమే కాదు, తనే నా కన్న తల్లి, శోభాచంద్రే నా కన్న తల్లి అని భూమి గగన్కి నిజం చెప్పేస్తుంది. ఇక గగన్ శోభాచంద్ర పోస్టర్ని భూమిని కింది మీద నుండి చూస్తూ, ఇక్కడ డిస్కషన్ వద్దు, ఇంట్లో పెట్టుకుందాం పదా అని అంటూ బలవంతంగా భూమిని లాక్కొని కార్లో ఎక్కించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు గగన్. ఇక ఇంట్లోకి రాగానే శారద ఇలా అంటుంటుంది భూమిని, ఏమైందమ్మా, ఎలా ఉన్నావు, బాగున్నావా, అయినా మళ్ళీ ఆ ఇంటికి ఎందుకు వెళ్ళావు అని ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటుంది శారద. కానీ గగన్ శారదాని ఆపి, అమ్మా నీ దగ్గర ఎన్ని డబ్బులున్నాయో తీసుకురా వెళ్ళు అని అంటుండగా, ఎందుకురా అని శారద అడుగుతుంటుంది. లేదమ్మా నువ్వు నేను ఫస్ట్ చెప్పిన పని చెయ్యి వెళ్ళు అని అంటుండగా, సరే అంటూ శారద డబ్బులని తీసుకురావడానికి వెళ్తుంది. ఇక తన చెల్లెల్ని కూడా పిలిచి నీ దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నాయి అని అడుగుతుండగా, ఫైవ్ సిక్స్ బ్యాంక్లో అని అంటుండగా, బ్యాంక్లో కాదు క్యాష్ ఎంత ఉంటే అంత తీసుకురా అని అంటుండగా తను కూడా వెళ్తుంది. ఇక అక్కడున్న పని మనిషి కూడా నా దగ్గర కూడా డబ్బులున్నాయి బాబుగారు ఇవ్వమంటారా అని అంటూ తన కొంగుని తీసి ఆ కొంగులో ముడివేసిన చిల్లర కూడా తీయిస్తూ ఉంటుంది. ఆ ఇవ్వు, అక్కడ పెట్టు అని గగన్ కూడా అంటూ ఉంటాడు. ఇక శారద శారద వాళ్ళ కూతురు, ఆ పని మనిషి అందరూ డబ్బులని అక్కడ పెడుతూ ఉండగా భూమి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఏం చేస్తున్నారు అని భూమి అడుగుతుండగా, నువ్వే కదా డబ్బుల కోసం నడి రోడ్డుపై డ్యాన్స్ చేస్తున్నావు, నీకు జీతం చాలదు అంటే నేను ఇంకా పెంచుతాను కదా, వచ్చే నెల నుండి నీ జీతాన్ని నిన్ను డబ్బులు చేస్తున్నాను, ఈ డబ్బు సరిపోకుంటే ఇంకా అడుగు, బ్యాంక్ నుండి విత్డ్రా చేసి కూడా తీసుకొస్తాను, కానీ నువ్వలా నడి రోడ్డుపై డ్యాన్స్ చేసి నా పరువు తీయకు అని గగన్ భూమికి వార్నింగ్ ఇస్తూ ఉండగా, ఏంట్రా నువ్వనేది అని శారద అంటుంటుంది. అవునమ్మా నిజంగానే భూమి డబ్బుల కోసం నడి రోడ్డుపై డ్యాన్స్ చేస్తుంది అని అంటూ ఉండగా ఇక గగన్ చెల్లి ఇలా అంటుంటుంది, భూమి నీకా అవసరం ఏంటి అని చాలా అదో రకంగా ఫేస్ పెట్టి అడుగుతుండగా, ఆంటీ మీరు కూడా ఏంటి అక్కడ శోభాచంద్ర గారి పోస్టర్ ఉంది అని భూమి అనేస్తుంది. ఇక శారద, అయ్యో గగన్, శోభాచంద్ర గారు తన గురువు అంటుంది కదా, అందుకే నాట్యం చేసిందేమో అని అంటుండగా భూమి, అవునాంటీ శోభాచంద్ర గారు మా గురువే కాదు నా కన్న తల్లి కూడా అని అనేస్తుంది. శారద షాక్ అవుతూ ఉంటుంది. ఇక శోభాచంద్ర గారి పోస్టర్ చూసి నాట్యం చేస్తుండగా ఎవరో వెళ్ళేవారు టవల్ వేసి డబ్బులు వేస్తే అది నా తప్ప అని భూమి గగన్ని తిడుతూ ఉంటుంది. ఇక గగన్, చూసావమ్మా ఇన్ని రోజులు గురువు గురువు అంది, ఇప్పుడేమో నా కన్న తల్లి అంటుంది అని అంటుండగా శారద భూమిని తన వైపు తిప్పుకొని, నీకేమైనా అయిందా అమ్మా, కింద పడ్డావా, తలకేమైనా దెబ్బ తగిలిందా అని అంటూ భూమి తలని పరిశీలనగా చూస్తూ ఉంటుంది. లేదా అంటే ఏం జరగలేదు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని భూమి అడుగుతుండగా, ఏం లేదమ్మా గగన్ భూమిని ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళు అని అంటూ ఉంటుంది శారద. ఎందుకంటే అని అంటూ ఉండగా, ఏం లేదమ్మా అటువంటి మాటలు మాట్లాడుతున్నావు కదా, ఒక్కసారి వెళ్ళిరా, ప్రమాదం ఏముండదు అని శారద అంటూ ఉంటుంది. ఆంటీ మీరు నా మాటలు నమ్మట్లేదని నాకు అర్థమైంది, మీరు నా మాటలని నమ్మే రోజులు తొందరలోనే వస్తాయంటే నిజంగానే శోభాచంద్ర నా కన్న తల్లి అని అంటూ కోపంగా భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూసావా అమ్మ ఎలా మాట్లాడుతుందో, శోభాచంద్ర తన కన్న తల్లి అంట, ఏం చెప్పి ఏం చేసిందో అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు గగన్. ఇక ఆ అపూర్వ అసలే చాలా డేంజరస్ మనిషిరా, ఈ భూమి ఎలా బ్రతుకుతుందో ఏంటో అని శారద దిగులు పడ్డట్టు అంటూ ఉంటుంది. ఇక లాన్లోకి వెళ్ళి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ, ఇన్నాళ్ళు నా కన్న తల్లి ఎవరో తెలియక బాధపడ్డాను. ఇప్పుడు నా కన్న తల్లి నువ్వే అని చెప్పినా కూడా ఎవరూ నమ్మట్లేదు. నా దగ్గర రుజువులు కూడా లేవు. రుజువు చేయాలన్నా ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా దగ్గరున్న నీ గజ్జలు శాలువాని కూడా నేను పోగొట్టుకున్నానమ్మా. ఇప్పుడు ప్రపంచానికి నేను నీ బిడ్డనని ఎలా పరిచయం చేసుకోను? చెప్పే కన్న తల్లివి లేవు. నేనెలా నిన్ను నా కన్న తల్లివని నిరూపించుకోవాలమ్మా అని ఆలోచిస్తూ ఉండగా నాగు తనకి అసలు విషయం చెప్పిన సంగతి గుర్తొచ్చి తనని హాస్పిటల్లో చేర్పించడం అన్నీ గుర్తు తెచ్చుకొని హడావుడిగా మళ్ళీ హాస్పిటల్కి బయలుదేరుతుంది భూమి. ఇక యాక్సిడెంట్ అయిన నాగు అని అతను ఎక్కడున్నాడు అని భూమి అడుగుతుండగా ఐసీయూలో ఉన్నాడు అని అక్కడ రిసెప్షనిస్ట్ చెప్పగానే ఇక మళ్ళీ ఐసీయూ దగ్గరికి వెళ్తుంది. డోర్ క్లోజ్ చేసి ఉండడంతో డాక్టర్ బయటికి రావడానికి వెయిట్ చేస్తూ ఉంటుంది భూమి. అప్పుడే అందులో నుండి ఒక నర్స్ వచ్చి ఆ పేషెంట్ తాలూకా వాళ్ళెవరు అని అడుగుతుండగా నేనే అని భూమి అంటుంది. ఇక ఈ వస్తువులు అతని దగ్గర ఉన్నవి అని అంటూ నాగు వస్తువులన్నీ భూమికి ఇస్తూ ఉంటుంది ఆ సిస్టర్. మళ్ళీ వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతుండగా ఒక డాక్టర్ వస్తాడు. ఆయన ఎలా ఉన్నారు అని భూమి అడుగుతుండగా తలకి బాగా దెబ్బ తగిలింది, చాలా రక్తం పోయింది అని అంటూ ఉండగా ఆయనని ఎలాగైనా బ్రతికించాలి డాక్టర్, ఇన్నాళ్ళు నా కన్న వాళ్ళెవరో తెలీదు, నా కన్న వాళ్ళెవరో తెలిసిన ఆయనొక్కడే ఇప్పుడు ప్రపంచానికి నిజం చెప్పగలరు, తొందరగా ట్రీట్మెంట్ చేయించండి, నేను ఆయన్ని ఇంటికి తీసుకెళ్తాను అని అంటూ ఉంటుంది భూమి. ఇంటికి తీసుకెళ్తావా, అతని సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది అని అంటూ ఉంటాడు డాక్టర్. అవునా, ట్రీట్మెంట్ జరిగాకే తీసుకెళ్తాను డాక్టర్, ఆయన అందరికీ నిజం చెప్పాలి అని అంటూ ఉంటుంది భూమి. ఆయన నిజం చెప్పాలి అంటే ఆయన అసలు మాట్లాడాలి కదా అని అడుగుతూ ఉంటాడు డాక్టర్. అవును మాట్లాడాలి, ఎందుకు ఆయన మాట్లాడలేడా అని భూమి అమాయకంగా అడుగుతుంటే ఆయన కోమాలో ఉన్నాడు కదమ్మా అని అనేస్తాడు డాక్టర్. ఇక కోమా అనగానే షాక్ అవుతూ ఉంటుంది. ఎలాగైనా ఆయన్ని బయటికి తీసుకురావాలి అని అంటుండగా అదమేమైనా జ్వరం జలుబు అనుకున్నావా అమ్మ తగ్గించడానికి, కోమా ఎప్పుడు బయటికి వస్తారో కూడా తెలీదు, అయినా ట్రీట్మెంట్ చేస్తూ ఉండాలి, దానికి ఖర్చు అవుతుంది అని డాక్టర్ అంటుండగా ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్ అని భూమి అడుగుతూ ఉంటుంది. అప్పుడు రెండు లక్షల దాకా ఖర్చు అవుతుందమ్మా, ఫస్ట్ అయితే నువ్వు రెండు లక్షలు డిపాజిట్ చేయి అనగానే భూమి షాక్ అవుతుంది. ఇప్పటికిప్పుడు రెండు లక్షలంటే ఎలా తీసుకురావాలి అని భూమి ఆలోచిస్తూ ఉండగా ఇక నువ్వు డిపాజిట్ చేయగలవు కదమ్మా అని అనేస్తారు డాక్టర్. ఎలాగైనా నేను డిపాజిట్ చేస్తాను డాక్టర్ అని అంటూ అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది భూమి. మరోవైపు భోజనం చేయడానికి గగన్ గగన్ చెల్లి కూర్చోగా శారద వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే చెర్రీ అక్కడికి వచ్చి గుడ్ మార్నింగ్ సోదరా అని అంటూ ఉండగా ఎలా ఉన్నావురా అని గగన్ కూడా పలకరిస్తూ ఉంటాడు. ఇక రారా భోజనం చేద్దు గాని అని శారద అంటూ ఉండగా పెద్దమ్మ అని చెర్రీ అంటూ ఉంటాడు. అవును సోదరా, భూమి ఎక్కడా? భూమి కనిపించట్లేదు. అయినా నిన్న భూమి కనిపించట్లేదని చాలా కంగారు పడి వెతికావు కదా, భూమి దొరికిందా? ఏమైంది? ఎలా ఉంది? ఏం జరిగింది సోదరా అని చెర్రీ గగన్ని ప్రశ్నలపై ప్రశ్నలు వేస్తూ ఉండగా ఇక గగన్ అదంతా ఒక స్టోరీరా, తనని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్తే తీసుకొచ్చాను, కానీ ఆ మేడం గారు కుదురుగా ఉండరు కదా, మళ్ళీ కారులో నుండే దిగి పారిపోయారు అని అంటూ ఉంటాడు గగన్. ఇక ఎవరు మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది భూమి అని చెర్రీ అడుగుతూ ఉండగా ఇక చెర్రీ తన వెనకాల చెయ్యి దాచుకోవడం గగన్ గమనిస్తాడు. ఇక ఏంట్రా ఏం దాస్తున్నావు అని అంటుండగా ఏం లేదు సోదరా అని చెర్రీ అంటుంటాడు. చెప్పు, అన్నయ్య అడుగుతున్నాడు కదా అని అంటూ ఉంటుంది గగన్ చెల్లి. ఇక ఇద్దరూ కలిసి బలవంతంగా చెర్రీ చేయిని చూసేస్తారు. ఇక ఏమైందిరా అని గగన్ అడుగుతుండగా ఏం లేదు అని అంటూ ఉంటాడు చెర్రీ. దెబ్బ తగిలితే దాచడం ఎందుకురా అని అంటూ ఎలా కింద పడ్డావురా అని శారద అడుగుతుండగా కింద పడ్డ దెబ్బ అయితే ఎందుకు దాస్తాడమ్మా, ఏం జరిగిందో చెప్పు అని గగన్ చెర్రీని అంటూ ఉండగా ఇక జరిగిందంతా చెప్తూ ఉంటాడు చెర్రీ. అపూర్వ కృష్ణప్రసాద్ని ప్రమాణం చేయమన్నట్టు ఇల్లు కదలకుండా కట్టేయాలని ట్రై చేసినట్టు, ఇక ప్రమాణం చేయడానికి కృష్ణప్రసాద్ని ఆపడానికి తను ఫ్యాన్లో చేతులు పెట్టినట్టు అంతా చెప్పేస్తూ ఉంటాడు చెర్రీ. ప్రమాణం ఆపడానికి అంత సాహసం అవసరమా? ప్రమాణం చేయకపోయినా ఆయనని ఈ ఇంటికి ఎవరు రానివ్వరు అని అంటూ ఉంటాడు గగన్. నిన్నట్లా ఈరోజు లేదు, ఈ రోజులా రేపు ఉండదు. నీ నమ్మకం నీది, నా నమ్మకం నాది. ఆ ప్రమాణం చేస్తే ఇక మన రెండు కుటుంబాలు ఎప్పుడూ కలవవని నేను ఆపాను. నా నమ్మకం నాది సోదరా అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక రారా కూర్చో అని శారద వడ్డిస్తూ ఉంటుంది. ఇక పెద్దమ్మ అని చెర్రీ అంటూ ఉండగా నేను తినిపిస్తానమ్మా అని అంటూ గగన్ ప్రేమగా చెర్రీకి తినిపిస్తూ ఉండగా గగన్ చెల్లి చెర్రీని చూస్తూ ఉడుక్కుంటూ ఉంటుంది. ఇక నాగు కోసం భూమి రెండు లక్షలని ఎలా తీసుకురానుంది? నాగు చేత నిజం అందరికీ చెప్పించి తను శోభాచంద్ర శరత్చంద్రల కూతురు అని భూమి ఎప్పుడు నిరూపించనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.